శ్రీ సత్యసాయి జిల్లా ఓబులదేవ చెరువులోని ఇంటిగ్రేటెడ్ బాలుర వసతి గృహాన్ని SP welfare deputy director Sivaranga Prasad, district programme monitoring officer doctor KC Kullayappa Naik ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. అక్కడికి వెళ్లిన వారు పలు రికార్డులను తనిఖీ చేశారు. డార్మెటరీ, వంటగది, మరుగుదొడ్లను పరిశీలించారు. డార్మెటరీలో కిటికీలకు జాలరీ ఏర్పాటు చేసుకోవాలి అని, దానితో పిల్లలకు దోమల బెడద తగ్గుతుంది అని వార్డెన్ రవీందర్ రెడ్డికి సూచించారు. హాస్టల్లో విద్యార్థులు ఏర్పాటు చేసిన గార్డెన్ చూసి పిల్లలను అభినందించారు. అనంతరం వారు విద్యార్థులతో కలిసి భోజనం తిని మెనూ ప్రకారం భోజనం పెడుతున్నారా లేదా అని ఆరా తీశారు. తర్వాత డాక్టర్ కుల్లాయప్ప నాయక్ విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందించారు. ఈ సందర్భంగా శివరంగ ప్రసాద్ మాట్లాడుతూ వసతి గృహంలో పిల్లలకు మంచి ఆహారాన్ని అందిస్తున్నారని, ఎటువంటి సమస్య లేదన్నారు. అదేవిధంగా డాక్టర్ కుల్లాయప్ప నాయక్ మాట్లాడుతూ వసతి గృహంలో ఎటువంటి సమస్య లేదని, డార్మెటరీ గదుల్లోకి దోమలు ప్రవేశించకుండా కిటికీలకు జాలరీ ఏర్పాటు చేసుకోవాలని అన్నారు.
ఇక్కడ 92 మంది విద్యార్థులు గలరు. వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంగా వాళ్ళ వెంట సామూహికంగా భోజనం చేసి భోజనం కూడా పరిశీలించడం జరిగింది. సంతృప్తిని వ్యక్తం చేస్తున్నాం. చక్కటి భోజనం పిల్లలకు లభిస్తుంది. అలాగే పిల్లల ఆరోగ్యం పైన ఏ జాగ్రత్తలు తీసుకోవాలో డాక్టర్ గారు పూర్తిగా వివరించడం జరిగింది విద్యార్థులకు. అలాగే విద్యార్థులు ఎవరైనా ఇప్పుడు ఈ జబ్బులతో ఏదైనా బాధపడుతున్నారని కూడా చెక్ చేయడం జరిగింది. చాలా సున్నితమైన చిన్న చిన్న దగ్గు, జలుబు అటువంటి ఉంటే వాటికి ట్రీట్మెంట్ కూడా చేస్తూ డాక్టర్ గారు మంచి సలహాలు ఇస్తూ మందులను కూడా సరఫరా చేయడం జరిగింది.
హాస్టల్లో ఉన్న పిల్లలు ఎక్కువ భాగం దోమకాటుకు గురయ్యేది రాత్రిపూట కాబట్టి సార్తో పాటు మేము కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ ఎలా ప్రొవైడ్ చేస్తున్నారని చూడడం జరిగింది. సంతృప్తికరంగా ఉంది. తర్వాత డార్మెటరీ చూడడం జరిగింది. చాలా చక్కగా ఫ్యాన్స్ అన్నీ అందుబాటులో ఉండి కిటికీలకి క్లోజ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంది. కానీ మెస్ అనేది అక్కడ మస్కిటో మెస్ ఇంకా అవసరం ఉంది. దోమలు వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి మెస్ ఇంకా ప్రొవైడ్ చేసుకోమని సంబంధిత అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. బట్ పిల్లలందరూ ఆరోగ్యంగా ఉన్నారు. తర్వాత వాళ్ళకి ఇక్కడ మలేరియా, ఇప్పుడు ఏదైతే వెక్టర్ బార్న్ డిసీజ్ అంటున్నామో, మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, ఫైలేరియాసిస్, జపనీస్ ఎన్సెఫలైటిస్ వీటన్నిటి మీద అవగాహన కల్పించి వాళ్ళు ఎటువంటి ప్రివెంటివ్ మెజర్ తీసుకోవాలనేటువంటి వాటి మీద వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత కామన్గా హాస్టల్ అనగానే వ్యక్తపరిచే జబ్బులు ఏంటి, వచ్చే జబ్బులు ఏంటంటే ఈ స్కేబీస్ కావచ్చు, ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే పిల్లలు వాళ్ళ డ్రాయర్లు ఒకదాని మీద ఒక వేయడం కానీ, తడిగా తొడుక్కోవడం కానీ జరుగుతూ ఉంటుంది. చాలామంది వాటి మీద సలహాలు అడిగారు, కొంతమంది ట్రీట్మెంట్ అడిగారు. వాళ్ళందరికీ యాంటీ స్కేబీస్ సంబంధించినటువంటి మెడిసిన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది.